Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుసుకుంటున్నాం. అయితే ఈ వీడియో ద్వారా ఈ సంక్రాంతి నుంచి ఈ ఉగాది వరకు కూడా ఈ 4 గ్రహాలు కూడా అదే ప్లేస్లో ఉంటున్నాయి. అంటే మెయిన్ 4 గ్రహాలు రాహువు, గురువు, శని, కేతువు. కాబట్టి ఈ ఉగాది వరకు కూడా ఎలా ఉండబోతుంది, అసలు జీవితంలో ఎప్పుడు కష్టాలే ఉంటాయా, ఎప్పుడు బాధలే ఉంటాయా, ఆనందాలు ఉండవా, ఇలా చాలామంది అడుగుతున్నారనమాట. అయితే వీటిలన్నిటికీ కూడా కొంచెం క్లుప్తంగా కొన్ని కొన్ని విషయాల్ని ఈ వీడియో ద్వారా తెలియజేయాలనుకుంటున్నాం. ఇప్పుడు మనకేంటంటే మనిషి ప్రతి నిత్యం కూడా జీవితంలో పోరాడుతూనే ఉండాలి. మనం మామూలుగా ఏదైనా సరే గ్రైండర్ అవ్వచ్చు, మిక్సీ అవ్వచ్చు, కెమెరా అవ్వచ్చు, ఫోన్ అవ్వచ్చు, ఏదైనా సరే వాడకపోతే 10 రోజులు అది పనిచేయదు. అలాగే మనిషి కూడా అంతే, నిరంతరం ఆ బ్రెయిన్ వాడాలి, ఫిజికల్గా పని ఏదో ఒకటి చేయాలి. అంతే తప్ప నేను రెస్ట్ తీసుకుంటాను, పడుకుంటానంటే ఒక్కరోజు కూడా వెళ్ళే రోజులు కాదు ఇవి. ఎంత డబ్బు ఉన్న వాళ్ళైనా, ఎంత పేదరికంలో ఉన్న వాళ్ళైనా సరే ఎప్పుడు ఏం అనిపిస్తుంది అంటే మనకన్నా కొంచెం బాగున్న వాళ్ళని చూస్తే ఓహో వాళ్ళు చాలా బాగున్నారు అనిపిస్తుంది. లేదు, ప్రతి ఇంటిలోనూ కూడా చాలా బాధలు ఉన్నాయి, మానసిక సమస్యలు ఉన్నాయి. పైకి కనపడే ప్రతి మనిషి కూడా నిజం కాదు. ఏంటంటే పైకి కనపడకుండా దాచుకుంటూ అలా బతికేస్తున్నారు. నిజంగా మానసికంగా ఆనందంగా ఉన్నవాళ్ళు ఈ లోకంలో చాలా చాలా తక్కువ. మీరందరూ కూడా తప్పకుండా ఆ భ్రమల్లోంచి బయటకు రండి. వచ్చి డైలీ లైఫ్లో ప్రతిరోజు లైఫ్ని హ్యాపీగా ఉంచడానికి ట్రై చేయండి. మీరు చేస్తున్న ఉద్యోగం మీకు నచ్చకపోవచ్చు, మీరు చేస్తున్న వ్యాపారం మీకు నచ్చకపోవచ్చు, ఎక్కడికో వెళ్ళాలనుకోవచ్చు, ఏదో కావాలనుకోవచ్చు. కొంతమందికి కొంతమందితో ఉండడం ఇష్టం లేకపోవచ్చు, చచ్చినట్లు వాళ్ళతో ఉండాల్సి రావచ్చు. వీటిలన్నిటిని మార్చుకోవడానికి కుదరదా అంటే కొన్ని కుదురుతాయి, కొన్ని కుదరవు. కానీ ఏదైనా సరే మన మనసులో ఆనందంగా ఉంటే ఆనందం, సంతోషంగా ఉంటే సంతోషం, బాధగా ఉంటే బాధ, అన్నీ మనసుకు సంబంధించినవి. కాబట్టి ఈ మనసుని జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకుంటే లైఫ్ అనేది చాలా హ్యాపీగా ఉంటుంది. మీరు కుర్చీలో కూర్చుని బాగానే చెప్తారండి, పడేవాడికి తెలుస్తుంది బాధ అనుకోవచ్చు. అయితే ఏంటంటే నాకు బాధలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి బాధలు ఉంటాయి. కానీ ఆ బాధల్ని త్యజించడానికి రోజు ప్రయత్నం చేయాలి. మనం మనిషికి ప్రాణం ఇచ్చిందే అందుకు. బాధలన్నీ లేకపోతే భగవంతుడు తీసుకుపోతాడు మనల్ని. భగవంతుడు ఒక స్టోరీ రాస్తాడు మనకి, సినిమా స్టోరీ. ఆ స్టోరీ ప్రకారమే మన లైఫ్ వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఆ స్టోరీని డైరెక్టరు, ప్రొడ్యూసరు, కెమెరామాను, ఈ 9 గ్రహాలు, ఈ 9 గ్రహాలు కూడా మన స్టోరీల్లో మలుపులు తిప్పుతూ మనల్ని రకరకాలుగా మారుస్తూ ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. కొంతమంది ఏంటంటే ముందే జీవితంలో కొన్ని గ్రహాల ప్రభావం వలన ముందే జీవితంలో మేలుకుని కొంచెం చక్కగా ఉంటారు. కొంతమందికి ఏంటంటే సవరం అయితే కానీ వివరం రాదు, ఎవరు చెప్పినా వినరు. ఇదంతా కూడా ఖచ్చితంగా గ్రహాల ప్రాబ్లమే. నేను చిన్నప్పటి నుంచి పేదరికంలోనే ఉన్నానంటారు. ఎవరైనా ఒక 60 సంవత్సరాలు ఉన్న ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చోండి, అతని లైఫ్లో ఒకసారి ఫస్ట్ నుంచి ఆ 60 సంవత్సరాలు ఏం జరిగిందో అడగండి. అతని ఇప్పుడు 60 సంవత్సరాలు ఆయన దగ్గరికి వెళ్తే ఆయన చక్కగా ఏదో ఏసీ వేసుకుని 2 అంతస్తుల బిల్డింగో 4 అంతస్తుల బిల్డింగో కట్టుకుని హ్యాపీగా కూర్చుని ఉంటాడు. కానీ ఒకప్పుడు ఎక్కడున్నాడో అడగండి, గుడిసెలో ఉండొచ్చు, లేకపోతే ఎక్కడో దారుణమైన పరిస్థితుల్లో పనిచేయొచ్చు. నిదానంగా తన జీవితాన్ని తాను మార్చుకోవడానికి ఎలా ప్రయత్నించాడో తెలుసుకోండి. తప్పకుండా ఇలాంటి ఫెయిల్యూర్ స్టోరీస్ తెలుసుకున్నప్పుడు మీకు అవి ఎంతో స్ఫూర్తినిస్తాయి, మన జీవితాన్ని మార్చుకోవడానికి ఉపయోగపడతాయి. ఎవరు ఏమన్నా సైన్సు, డాక్టర్లు, చదువుకున్న వాళ్ళు, తెలివైన వాళ్ళు, మూర్ఖులు, ఎవరు ఎన్ని మాటలైనా సరే 9 గ్రహాలు, నవగ్రహాల వల్లే మన జీవితం ముందుకు వెళ్ళడం కానీ వెనక్కి రావడం కానీ జరుగుతుంది. అయితే ఏంటంటే ఆ 9 గ్రహాలు కూడా మనకు దశలు అంతర్దశల్లో వస్తూ మనకి తీపిని చేదుని చూపిస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉంటాయి. మన లైఫ్ మారాలి, మనకు నచ్చినట్టుగా మారాలి అంటే ఫస్ట్ దానికి టైం పడుతుంది. అలాగే రోజు దానికి సంబంధించి మనం ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. ఇప్పుడు చాలామంది ఒక 90% మంది చాలా వరకు గోల్స్ పెట్టుకుంటారు, వాటిని వదిలేస్తూ ఉంటారు. ఒక 10% ఉంది. ఇప్పుడు జిమ్ చేద్దాం అనుకుంటారు, న్యూ ఇయర్లో మనకి కొన్ని జోకులు అవన్నీ వస్తున్నాయి, అవి నేను కూడా చూశాను. జిమ్ చేద్దాం ఈ ఫస్ట్ నుంచి అంటారు, 4 రోజులు వెళ్తారు, 4 రోజులు అయినా బద్ధకం వచ్చేది. లేకపోతే మనకి కారణాలు 100 ఉంటాయి అన్నమాట మనం సక్సెస్ అవ్వడానికి. ఆ కారణాలు ఏమి కూడా ఎవ్వరూ పట్టించుకోరు. ఎండ్ ఆఫ్ the day మనం సక్సెస్ అయ్యామా లేదా అని చూస్తారు. ఈ రోజుల్లో డబ్బు అనేది చాలా ప్రధానం. డబ్బు లేకపోతే మన ఇంటి మీద కాకి కూడా వాలదు. అది చాలా ఇంపార్టెంట్. కాబట్టి డబ్బును జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవడం, డబ్బును సంపాదించడానికి రకరకాల మార్గాలను ఎన్నుకోవడం, మన జీవితంలో మనం ఒకళ్ళకి అన్యాయం చేయకుండా ఒకళ్ళని బాధ పెట్టకుండా చేసే ఏ పని తప్పు కాదు. మనకు నచ్చినట్టుగా బతకడం కూడా తప్పు కాదు. కానీ అది ఎవరిని బాధ పెట్టకుండా జరగాలి. కాబట్టి అలా వెళ్ళాలి. ఖచ్చితంగా ఎప్పుడు కూడా మనకి షుగరు, బీపీ, థైరాయిడ్ ఇలా రకరకాలు ఉంటాయి అన్నమాట. వాటికి ఏంటంటే డైలీ మనం చూసుకోవాలన్నమాట. డైలీ కాకపోయినా 1 మంత్కి ఒకసారి అవి ఎలా ఉన్నాయో చూసుకోవాలి. అలాగే మీ జాతకం కూడా ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. ఆస్ట్రాలజీ అనేసరికి దాన్ని కొంతమంది చాలా చిరాగ్గా చేసేసారనమాట. కాబట్టి అది నిజం కాదు. ఆస్ట్రాలజీ అనేది సైన్స్. ఆస్ట్రాలజీ అంటే నామాలు పెట్టుకోవడం కాదు, కాషాయ వస్త్రాలు ధరించడం కాదు. అదంతా కూడా ఒక సైన్స్ లాంటిది, అది మ్యాథమెటిక్స్ బుక్ లాంటిది. దాని ప్రకారం అవి క్యాలిక్యులేషన్స్ చేసి ఈ టైం బాగుంటుంది, ఈ టైం బాగోదు అనేది చెప్తారు. దానికి ఎగ్జాక్ట్ టైం ఉంటే మాత్రం కరెక్ట్గా చెప్పొచ్చు. ఎగ్జాక్ట్ టైం లేకపోతే 2-3 నెలలు అటు ఇటు జరుగుతూ ఉంటుందన్నమాట. ఖచ్చితంగా ఆస్ట్రాలజీ అనేది తప్పకుండా పనిచేస్తుంది. భగవంతుడి నిజం. మన పాపకర్మలు కరిగిపోయిన తర్వాత నుంచి మేలు జరుగుతుంది. నేను ఎవ్వరికి అన్యాయం చేయలేదండి జీవితంలో. నేను అందరికీ మంచి చేశాను. అయినా సరే నాకే కష్టాలు వస్తున్నాయంటే అది చాలా అబద్ధం. నువ్వు అన్యాయం చేసావు అందుకే నీకు కష్టాలు వస్తున్నాయి. అన్యాయం చేయకుండా ఎవరిని బాధ పెట్టకుండా నీకు కష్టాలు ఎందుకు వస్తాయి? ఇవన్నీ భ్రమల నుంచి బయటకు రావాలి. మీకు కలిగే ఆలోచనల ప్రకారం నేను గొప్పోడిని, నేను చెడ్డోడిని అనుకోవడం తప్పు. అదంతా కూడా ఏంటంటే మన రాత ప్రకారమే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మనకి జాతకం మీద ఒక పట్టు ఉండాలి. మనకి ఏ దశ ఎప్పుడు ఎలా జరుగుతుందని తెలుసుకుంటూ ముందుకు వెళ్తేనే జీవితంలో ఏదైనా సాధించే అవకాశం ఉంటుంది. అయితే 2024 సంవత్సరం ఈ సంక్రాంతి నుంచి కూడా మనం ఒక చక్కటి అంటే ఏంటంటే ఏదైనా ఒకటి పెట్టుకున్నామంటే ఒక మనం స్నానం చేయటం, భోజనం చేయడం ఈ ఎంత ఇంపార్టెంటో, దైవారాధన ఒక అరగంట రోజు చేసుకోవడం కూడా అంత ఇంపార్టెంటే. ఏ నువ్వు హాస్పిటల్లో ఉంటావు తింటాం మానేస్తావా, హాస్టల్లో ఉంటావు తింటాం మానేస్తావా, హోటల్లో ఉంటావు తింటాం మానేస్తావా, వాష్రూమ్కి వెళ్తాం మానేస్తావా, స్నానం చేస్తాం మానేస్తావా? అలాగే దైవారాధన కూడా ఖచ్చితంగా టైం ఉండాలి. నాకు టైం ఉండదు, నేను ఆఫీస్లో చాలా బిజీ. అలాగే ఉంటుంది జీవితం కూడా. నువ్వు బిజీ అయితే ఎవరికేంటి? అలా కాదు, దైవారాధన కూడా రోజు అరగంట కేటాయించినప్పుడే మన భవిష్యత్తు అనేది బాగుంటుంది. అయితే ఇప్పుడు ఏంటంటే రాసుల పరంగా 2024 సంవత్సరంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, మీరు ఏ గ్రహాలని మీకు ప్రతికూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలని మనం పూజించుకుంటేనో లేకపోతే ఏ గ్రహాలకు సంబంధించి కొన్ని రెమెడీస్ చేసుకుంటే ఈ ఉగాది వరకు కూడా చక్కగా లైఫ్ వెళ్ళిద్దో ఈ వీడియో ద్వారా చూసుకుందాం. వృశ్చిక రాశి వారి విషయానికి వచ్చేసరికి అర్ధాష్టమ శని, పంచమంలో రాహు, షష్టమంలో గురువు, లాభంలో కేతు, ఇలా ప్రధాన గ్రహాలన్నీ కూడా కొంతవరకు ప్రతికూలంగాను, ఒక కేతు ఒక్కడే అనుకూలంగాను ఉన్నాడనమాట. అయితే ఇక్కడ రాహు పంచమంలో గురువు స్థానంలో ఉండడం వలన తప్పకుండా రాహువు పంచమంలో పంచమానికి సంబంధించిన అన్ని విషయాల్లోనూ కూడా వృశ్చిక రాశి వారికి చక్కటి విజయాలు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పంచమం అనగానే పిల్లలు పుట్టిన వాళ్ళకి పిల్లలు కలగడానికి చాలా వరకు అవకాశం ఉంటుంది. అయితే కొంత మాయలా ఉంటుందన్నమాట. అన్నీ కూడా రాహు ఇచ్చే ఫలితాలన్నీ కూడా ఆ శుభం జరిగేటప్పుడు కూడా కొంత మాయలా ఉంటుంది. మనకు మొత్తం 100 ఏళ్ల జీవితం కళ్ళ ముందు కనిపించాలంటే ఎలా అయితే కనిపించదో, రేపు అనేది ఎలా ఉంటుందో తెలియదు అన్నట్టుగానే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కొంత పాజిటివ్ మైండ్ సెట్తో నాకంతా మంచి జరుగుద్ది, నేను అదృష్టవంతుణ్ణి, మిమ్మల్ని మీరే తిట్టేసుకుంటే నా కర్మ ఇంతే, నేను పుట్టిన కాడి నుంచి ఏం బాగాలేదు, నాకు ఎప్పుడు దరిద్రమే వెంటాడిద్ది అని మీరు తిట్టుకోపాకండి. ఎవరు బాగున్నారు మీరు ఒక 10 మంది పేర్లు రాయండి, అందరూ మీకు తెలిసిన వాళ్ళే, వాళ్ళలో ఎవరు బాగున్నారో టిక్ పెట్టండి. ఎవరు బాగోలేదు కాబట్టి మీరు అలా నిరాశ చెందకుండా బాగా కష్టపడండి. రాహువు గురువింట్లో పంచమ స్థానంలో ఉండడం చాలా చక్కటి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది. పంచమం అనగానే ఏంటంటే స్పెక్యులేషన్, లక్. కాబట్టి మనం ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా లోన్లు రావడం కానీ, బిజినెస్లో ట్రాన్సాక్షన్లు జరగడం కానివ్వండి, లేకపోతే కొత్త కొత్త బిజినెస్లకు సంబంధించి మీరు వేసే అడుగులు కానివ్వండి, ఇవన్నీ కూడా కొంత ఇరుకున పడిన, అంటే గురుబలం ఇక్కడ లేదు కాబట్టి సరిగ్గా గురువు ఇల్లు అయ్యాడు కాబట్టి కొంచెం నలుగుతారనమాట. అంత కంఫర్ట్గా లేకపోయినా చివరికి పాజిటివ్గా మీకు అన్నీ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా రాహు వలన ఇది జనవరి నుంచి ఈ ఉగాది వరకు కూడా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ కేతు కూడా అనుకూలంగా ఉన్నాడు కాబట్టి మీరు చేసే ప్రయత్నాల్ని ఎవ్వరికీ చెప్పకుండా ఉండడం మంచిదన్నమాట. కేతువు సీక్రసీని మెయింటైన్ చేయాలి కేతు అనుకూలంగా ఉన్నప్పుడు. కాబట్టి కొంచెం సీక్రెట్గా ఉండండి, సీక్రెట్గా చేసుకోండి, నలుగురికి చెప్పొద్దు. నలుగురికి చెప్పినప్పుడు వాళ్ళు మీకన్నా ముందు దాన్ని వాళ్ళ వైపుకు మార్చుకునే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా సీక్రెట్గా ఉంటే అద్భుతమైన లాభాలు వస్తాయి. కేతు వల్ల అనుకోని కొన్ని దారుల్లో మీరు వెళ్ళడం వల్ల అనుకోని లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. తెలివిగా ఉండాలి, తెలివిగా ఆలోచించాలి. ఇన్వెస్ట్మెంట్లు పెట్టేటప్పుడు కానీ, షేర్ మార్కెట్లు కానీ, ఇతరత్ర పొలాలు, స్థలాలు, రియల్ ఎస్టేట్ ఇలాంటి వాటి మీద కొన్ని ప్రాఫిట్ల కోసం కావాలనుకున్నప్పుడు వాటిని సీక్రెట్గా ఇన్వెస్ట్ చేయండి. బాగా తెలుసుకుని ఎవరికి చెప్పకుండా చేయండి. అవి తర్వాత రోజుల్లో మంచి మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. మీరు ఏదైనా పార్ట్ టైం వర్క్లు, వేరే వర్క్లు చేస్తున్నా సరే కొంచెం కీప్ it secret. ఎంత సీక్రెట్గా ఉంచితే అవన్నీ కూడా అంత మంచి ఫలితాలను తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఇక సీక్రెట్ సీక్రెట్ అని సార్లు అన్నాను కాబట్టి ఎవరైతే కొంతమంది డిటెక్టివ్ల కింద, స్పై కింద, లేకపోతే ఎలక్షన్లో సర్వేలకి ఇలా ఉంటారు కదా, వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఉంటుందన్నమాట ఈ ఉగాది వరకు కూడా. అంటే ఏంటంటే సీక్రెట్ ఆపరేషన్లకి కేతు అనుకూలంగా ఉన్నప్పుడు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటాయి. ఇక కేతు వాటికేనంటే కాదు, కేతు కుజరిచ్చే ఫలితాలు ఇస్తాడు కాబట్టి వివాహాది శుభకార్యాలు కూడా అనుకూలంగా ఉంటుంది. వివాహం కాని వారికి వివాహం జరిగే అవకాశం ఉంటుంది. అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయని వ్యక్తులతో వివాహం జరిగే అవకాశం ఉంటుందన్నమాట.
కేతు ఏంటంటే సడన్గా మార్చేస్తాడు ఫలితాలని. కాబట్టి లాభస్థానంలో కేతు ఉండడం వలన ఇది అవ్వదురా బాబు, ఇది జరగదురా బాబు, ఇది అయిద్దని నేను ఎక్స్పెక్ట్ చేయలేదురా బాబు అనుకున్నప్పుడు సడన్గా జరిగే అవకాశం ఉంటుంది. తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. ఇక మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఇక్కడ మీకు శని అర్ధాష్టమ శని ఉంది, గురువు కూడా కొంత బాగాలేదు కాబట్టి గురువు తను ఉన్న స్థానానికి కొంచెం చెడు చేసుకున్నా అంటే ఏంటంటే ఆరోగ్యం ఎక్కువ ఇబ్బంది పెట్టడం, చుట్టూ ఉన్న వ్యక్తులతో చిన్న చిన్న రిలేషన్లు ఇబ్బంది రావడం, ఏమన్నా చిన్న చిన్న అడ్డంకులు, మానసికంగా ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా తను చూసే స్థానాలైన వృత్తి ఉద్యోగాలకు సంబంధించి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మీ సీక్రెట్ అఫైర్స్, డిజైర్స్, ఇంకా లోతుకెళ్ళకూడదు, అలాంటివన్నీ కూడా డార్క్ సైడ్ పర్సన్ మీకు ఏమున్నాయి అవన్నీ కూడా మీకు చక్కగా నడిచే అవకాశం ఉంటుంది. కుటుంబంలో ఫైనాన్స్కి సంబంధించి కానివ్వండి, కుటుంబంలో ఉన్న వ్యక్తుల యొక్క చదువులు, పెళ్ళిళ్ళు, లేకపోతే వాళ్ళ ఆరోగ్యాలకు సంబంధించి కానివ్వండి, మేలైన ఫలితాలు ఉగాది వరకు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఫైనల్గా శని నాలుగో స్థానంలో ఉన్నాడు కాబట్టి శని తను ఉన్న స్థానానికి మేలే చేసుకుంటాడు కాబట్టి ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి, ఇల్లు పొలాలు అమ్మదాం కొందాం అనుకున్న వాళ్ళందరికీ కూడా చాలా వరకు మేలు చేస్తాడు. అయితే ఏంటంటే తను చూసే స్థానాలకు కొంచెం ఇబ్బంది పెడతాడు కాబట్టి కొంచెం ఎప్పుడు కూడా శని ఏం చేస్తాడంటే మనకి నెగిటివ్ అంటే మనకి మనశ్శాంతి లేకుండా చేయడం, మనకు నచ్చింది జరగకుండా వేరే జరిగేసరికి కొంత అసహనం రావడం ఉంటుంది. కాబట్టి ఓర్పు ఉండాలి. శని ఉన్నప్పుడు ఓర్పు ఉండాలి. పనులు మీరే చేసుకోవాలి. ఫిజికల్గా ఎంత కష్టపడితే శనికి అంత ఇష్టం కాబట్టి కూర్చోవద్దు, పని చేయాలి, ఏదో పని చేసుకుంటూ ఉండాలి, ఏదో దాని మీద ఫోకస్ పెడతా ఉండాలి, ఎక్కువ తిరగాలి. ఇలా తిరుగుతూ పని చేసుకుంటూ మీ పనుల మీద ఫోకస్ పెడితే మంచి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అయితే వృశ్చిక రాశి వాళ్ళు అర్ధాష్టమ శని ఉంది కాబట్టి ఎవరికైతే శని దశ కానీ అంతర్దశ కానీ జరుగుతుందో వాళ్ళు తప్పకుండా శని శ్లోకాన్ని రోజు 500 చదవాలి. లేకపోతే జరగని వాళ్ళు మాత్రం కనీసం 108 సార్లైనా చదవాలి.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.